పాస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు సార్. కాంపిటీషన్ చాలా ఎక్కువ ఉంటుంది. ఎక్కువ మీరు ఏదైతే మెగా డిఎస్సి అని రెండు పదకొండు వేల చిల్లర పోస్టులు విడుదల చేశారో దానికి అనుసంధానంగా ఇంకొన్ని పోస్టులు కలిపి విడుదల చేయాలని నేను కోరుకుంటున్నాను సార్. అదేవిధంగా ఈ మ- ఏ- ఇదేంటంటే మ- మీరు ఏదైతే మన రాష్ట్రంలో తొలిసారిగా స్పెషల్ పోస్టులని వెయ్యి చిల్లర పోస్టులని మీరు విడుదల చేశారు, ఆ, దానికి చాలా సంతోషం. ఎందుకంటే ఈ స్పెషల్ పోస్టులు అంటే ఏంటి అంటే ఇరవై ఒక్క డిజబిలిటీస్కి సంబంధించినవి సార్. అవి ఏంటంటే multi disability, M R, C P, autistic, Down syndrome, blind, ఇలా మ- ఇరవై ఒక్క డిజబిలిటీస్ ఉంటాయి సార్. దానికి సంబంధించిన పోస్టులను మీరు వి- విడుదల చేశారు. కానీ మన రాష్ట్రంలో ఏంటంటే ఇప్పటి వరకు special tet అనేది నిర్వహించలేదు. అదే మన మనతో ఉండి విడిపోయిన రాష్ట్రం ఏదైతుందో ఆంధ్రప్రదేశ్లో రెండు వేల పంతొమ్మిదిలో టెట్ కమ్ టీఆర్టీ ద్వారా ఇది ఇదే స్పెషల్ పోస్టులను విడుదల చేశారు సార్. అక్కడ ఏంటంటే మ- టె- special tet లేనందువలన టెట్ కమ్ టీఆర్టీ ద్వారా డైరెక్ట్ రిక్రూట్మెంట్ డిఎస్సి నిర్వహించడం జరిగింది. రెండు వేల ఇరవైలో వాళ్ళకి పోస్టింగ్ ఇవ్వడం జరిగింది సార్. దాని తర్వాత ఆంధ్రప్రదేశ్లో రెండు వేల ఇరవై రెండులో ప్రజెంట్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా టే- special tet నిర్వహిస్తున్నారు. వాళ్ళకి స్పెషల్కి వాళ్ళకి న్యాయం జరిగింది. మాతోటి చదువుకున్న వాళ్ళు ఇప్పుడు జాబ్లో సెటిల్ అయిపోయారు సార్. మేము ఇప్పుడు ఐదు సంవత్సరాలు అవుతుంది మేము చదువుకొని డిస్టెన్స్ ఎడ్యుకేషన్ బిఆర్ అంబేద్కర్ నుండి చదువుకున్నాం సార్. ఈ డిజబిలిటీకి సంబంధించి స్పెషల్ బిఎడ్ కానీ స్పెషల్ ఎస్జిటీలు కానీ మేము ఆ విధంగానే ఉండిపోయినాం. మేము చా- సంతోషం పడిన కాసేపట్లోనే మాకు కన్నీరు అయిపోయింది. ఎందుకంటే సార్ మీరు స్పెషల్ది అని పెట్టింది పెట్టారు, కానీ దానికి సంబంధించిన స్పెషల్ సబ్జెక్ట్ అని పెట్టలేదు. నార్మల్ ఏదైతే టెట్ టెట్ ద్వారా మీరు దీన్ని రిక్రూట్ చేయాలనుకుంటున్నారు. మేము చదివిందంతా స్పెషల్ది సార్. మేము ఇప్పుడు వచ్చి నార్మల్ సబ్జెక్టుతో మమ్మల్ని టెట్ రాయమంటే మేము ఎలా రాయగలుగుతాం? మాకు చాలా అన్యాయం జరుగుతుంది సార్ అక్కడ. లేదు ప- లేని ప- మీ ఏ- మీకు ఏదైనా అవగాహన దీనివల్ల లేకపోతే కనుక పక్క రాష్ట్రంలో నిర్వహించి ఆ విధంగానన్నా టెట్ కమ్ టీఆర్టీ ద్వారా నిర్వహించండి. లేని పక్షంలో నార్మల్ టెట్ విడు- విడుదల చేయండి. దాని ప్రకారమే every year two times special TET నిర్వహించండి. ప్రస్తుతం ఈ ఈ పోస్టులు ఏవైతే ఉన్నాయో మేము దానికి అర్హత సాధించాలంటే స్పెషల్ టెట్లను మీరు వి- నిర్వ- special tet నిర్వహించాలని కోరుకుంటున్నాం సార్. అదేవిధంగా మీరు ఏదైతే రిక్రూట్మెంట్ థర్టీ సెవెంటీ పర్సెంట్ చేశారో థర్టీ సెవెంటీ పర్సెంట్ వల్ల మాకు ఎవ్వరికీ న్యాయం జరగదు sir. Seventy percent direct recruitment recruitment అనగా ఎగ్జామ్ పెట్టి సెవెంటీ పర్సెంట్ రిక్రూట్మెంట్ చేయాలి. థర్టీ పర్సెంట్ ప్రమోషన్స్ ద్వారా ఆల్రెడీ ఆల్రెడీ ఎస్జిటీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు జాబ్ చేస్తున్నారు. మేము మేము అన్ఎంప్లాయీస్ మీ సార్. వాళ్ళకి న్యాయం జరగాలి. థర్టీ పర్సెంట్ ద్వారా మీరు న్యాయ వాళ్ళని ప్రమోషన్స్ తీసుకోండి. మమ్మల్ని డైరెక్ట్ రిక్రూట్మెంట్ సెవెంటీ పర్సెంట్ ద్వారా చేయడం ద్వారా మేము చాలా సంతోషిస్తాం సార్.
మీ మీరు ఇచ్చిన పోస్టులకు న్యాయం జరుగుతుంది, మాకు న్యాయం జరుగుతుంది. మన రాష్ట్రంలో ఎవరిని పలకరించినా అసలు ఈ స్పెషల్ దానికి సంబంధించి అవగాహన లోపం, అవగాహనే లేదు. నార్మల్ది మీరు నార్మల్ సబ్జెక్టు తీసుకొచ్చి మమ్మల్ని టెట్లో పెట్టి డిఎస్సిలో డిఎస్సిలో కూడా ఇప్పుడు విడుదల చేశారు. సబ్జెక్టు చూస్తే, సిలబస్ చూస్తే ఏముంది సార్? Normal syllabus. మేము అలాంటప్పుడు ఈ స్పెషల్ పైన చదవడం ఎందుకు? ఈ స్పెషల్ ఎడ్యుకేషన్ అని పెట్టడం ఎందుకు సార్? అలాంటప్పుడు మీరు నార్మల్ డిఎస్సినే పెడితే మేము అదే దానికే ప్రిపేర్ అవుతాం. నార్మల్ టెట్కే ప్రిపేర్ అయ్యి నార్మల్ టెట్కి ప్రిపేర్ అయ్యి డిఎస్సినే రాస్తాం, పోస్టులు కొట్టుకుంటాం. స్పెషల్ చేసినాం కానీ మీరు స్పెషల్ పోస్టులు విడుదల చేసిర్రు. కానీ ఏమవుతుంది ఇక్కడ? స్పెషల్ సంబంధించిన సబ్జెక్టు పెట్టకుండా నార్మల్ సబ్జెక్టునే పెడుతున్నారు. అలాంటప్పుడు మేము స్పెషల్ చేసి ఎందుకు సార్? సార్ మీరు ఒకసారి అర్థం చేసుకోండి, స్పెషల్ పిల్లల్ని ట్రీట్ చేయడం చాలా డిఫికల్టీ సార్. ఎందుకంటే నేను I'm a special educator sir. నేను స్పెషల్ ఎడ్యుకేటర్గా మల్టీ డిజబిలిటీ పిల్లలను, ఆటిస్టిక్, ఎంఆర్ కానీ మైక్రోసెఫాలీ పాపని నేను ట్రీట్ చేశాను. వాళ్ళు చాలా కాంప్లికేటెడ్ ఉంటారు. వాళ్ళతో మేము ట్రీట్ చేయాలంటే చాలా పేషెన్సీ కావాలి సార్. మేము అలాంటి కోర్సు సమాజంలో సేవ చేయాలని దృష్టితో మేము ఈ కోర్సు చేయడం జరిగింది. చే అది మీరు దృష్టిలోకి తీసుకొని లేటుగా అయినా ఒక కొన్ని రోజులు మన దగ్గర పోస్టులు విడుదల చేశారు. కానీ ఇప్పుడు మేము అప్లై చేయడానికి లేదు సార్. నేనున్నాను, ఎస్జిటి పోస్టులు మా సహోదరులు ఉన్నారు, వీళ్ళు టెట్ రాసుకోలేదు. ఎందుకంటే మన రాష్ట్రంలో ఇప్పటి వరకు special tet అనేది నిర్వహించలేదు సార్. అందువలన మా విన్నపం ఏంటంటే మీరు కంపల్సరీగా ఇప్పుడు నార్మల్ టెట్తో పాటుగా మమ్మల్ని టెట్ లేదు కాబట్టి special tet లేనందువలన టెట్ కమ్ టీఆర్టీ ద్వారా డిఎస్సిని భర్తీ చేయాలి. లేని పక్షంలో పాసిబిలిటీ లేకపోతే కనుక special tet అనేది మీరు నిర్వహించాలి సార్. టెట్ కమ్ టీఆర్టీ ద్వారా స్పెషల్ చేసిన వాళ్ళకి రిక్రూట్ చేయాలని కోరుకుంటున్నాను. మీ నుంచి పాజిటివ్ వస్తుందని మేము ఆశిస్తున్నాం సార్. మీ మీ సమాధానం కోసం వేయి కళ్ళతో మేము సోషల్ మీడియాలో, టీవీల్లో ఎదురు చూస్తూ ఉంటాం sir. Thank you, thank you so much sir. నాకు ఈ అవకాశం.